Hi friends, welcome to my channel. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్ను ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని పెట్టుకోండి. ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాల్టి వీడియో ఏంటంటే ఏపీ రైతులకు అకౌంట్లో డబ్బులు జమ చేయడం జరుగుతుందండి. మంత్రి అచ్చెన్నాయుడు పలు కీలక నిర్ణయాలు అయితే చేశారు. మరి ఈ విషయాలు ఏంటి వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం గురించి ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. అయితే ఈ యొక్క మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో చర్చలు సమావేశాలు జరిగిన సందర్భంలో బడ్జెట్ సమావేశం అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగింది. అయితే ఈ జరిగినటువంటి బడ్జెట్లో రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. బడ్జెట్లో విడుదల చేశారా కాబట్టి మన అకౌంట్లో జమ చేస్తారు. ప్రతి రైతులకు కూడా ఈ 2000 రూపాయల చొప్పున పిఎం కిసాన్ 19వ విడతకైతే జమ చేయడం అయితే జరిగింది. ప్రతి రైతుకు కూడా 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ సంవత్సరానికి ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయాలు అయితే తీసుకుంది. ఈ డబ్బులు మనకు గత ప్రభుత్వంలో అయితే 13,500 రూపాయలు ఇచ్చారండి. ఈ ప్రభుత్వం దాన్ని పెంచి మనకు 20,000 రూపాయలు చేశారు. దీంతో కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద 14,000 రూపాయలు ఏపీ రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయే శుభవార్తనైతే తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ రోజు రాత్రి 12 గంటల నుంచి రైతుల ఖాతాలోనికి అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఆయన ఇచ్చిన హామీల ప్రకారం సంవత్సరానికి రైతుల ఖాతాలోనికి 20,000 రూపాయలు జమ చేస్తామని మనకు అయితే తెలియజేశారండి. ఇది ఇలా అంటే అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి అలాగే పిఎం కిసాన్కు సంబంధించి అయితే రైతుల ఖాతాలలోనికి అయితే సంవత్సరానికి మేము పంట నష్ట పరిహారం అయితే 20,000 రూపాయలు అందజేస్తామని చెప్పిన మనకు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా అర్హుల లిస్టు అయితే విడుదల చేయబోతున్నారండి. సో ఫస్ట్ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు మన ఖాతాలోనికి పడాలి అంటే మన దగ్గర కొన్ని ప్రూఫ్స్ అయితే ఉండాలి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెబుతుందంటే కౌలు రైతులకు మేము డబ్బులు ఇస్తాము, సొంత భూమి కలిగిన వారికి కూడా మేము డబ్బులు ఇస్తాము. అయితే కౌలు రైతులకు మాత్రం ఖచ్చితంగా ఏం చేయాలి, మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెబుతుందంటే కౌలు రైతులకు మేము డబ్బులు ఇస్తాము, సొంత భూమి కలిగిన వారికి కూడా మేము డబ్బులు ఇస్తాము. అయితే కౌలు రైతులకు మాత్రం ఖచ్చితంగా మేము చేయాలంటే వారు కౌలు రైతుల కార్డులు అయితే తీసుకొని ఉండాలి. కౌలు రైతుల కార్డులు తీసుకొని ఉన్న వారికి మాత్రమే మేము డబ్బులు అయితే వేస్తామని చెబుతున్నారండి.
ఇప్పటి వరకు ఈ వీడియో చూస్తున్న వారందరూ కూడా మన ఛానల్ను ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నోటిఫికేషన్ ద్వారా మీకైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నోటిఫికేషన్లన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే మీకు తెలుస్తాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.